గుంతకల్లు మండలం కసాపురం నెట్టికంటి ఆంజనేయస్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. శ్రావణ మాసం సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చారు. వేద పండితులు ఆంజనేయ స్వామి వారికి వజ్రాలంకరణతో వివిధ రకాల పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసోత్సవంలో భాగంగా ఆంజనేయ స్వామి భక్తులు ఒకే రోజున మూడు ఆలయాలు కసాపురం, మురడి, నేమకల్లోని ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు భక్తులు. ఓవైపు వర్షం కురుస్తున్న రాత్రి తొమ్మిది గంటలకు కావస్తున్న కసాపురం ఆలయంలో భక్తులు క్యూలైన్లో నిల్చుని స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. దీంతో కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో భక్తులతో జనసందడిగా మారింది. అధిక సంఖ్యలో భక్తుల దృష్ట్యా ఆలయ అధికారులు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. దీంతో భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో కసాపురం ఆలయానికి అనేక రాష్ట్రాల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఆలయ అధికారులు హర్షం వ్యక్తం చేశారు.